Hi hello, welcome to GRTV. Queue లైన్లో విద్యార్థి ప్రేయర్ కోసం కాదు, యూరియా కోసం ఎదురుచూపులు. నల్గొండ జిల్లాలో యూరియా కొరత ఎంత ఉందో అని చెప్పడానికి ఈ ఫోటోనే నిదర్శనం. పాఠశాలలో ప్రార్థన కోసం క్యూ లైన్లో నిల్చొని ప్రేయర్ చేయాల్సిన విద్యార్థి పొద్దు పొద్దునే ఓ ఫర్టిలైజర్ దుకాణం వద్ద యూరియా కోసం వరుసలో వేచి వేచి నిరాశతో తిరిగి వెళ్లిన ఘటన నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు ఉదయం చోటు చేసుకుంది. పట్టణంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న పాయాలి మిథిలేష్ సోమవారం పొద్దునే పాఠశాలకు వెళ్లాలని యూనిఫామ్ వేసుకొని తయారయ్యాడు. అయితే తమకు పొలం వద్ద పని ఉందని దయచేసి 2 యూరియా బస్తాలు ఇచ్చి పొమ్మని తల్లిదండ్రులు బతిమలాడారు. దీంతో యూనిఫామ్తోనే వచ్చిన మిథిలేష్ మిర్యాలగూడ రోడ్లో ఉన్న ఎన్డీసీఎంఎస్ వద్ద ఉదయం 6 గంటలకే క్యూ లైన్లో నించొని ఉన్నాడు. అప్పటికే తన ముందు ఉన్న క్యూ లైన్ కాస్త పెద్దగా ఉండడంతో అతని వరుస వచ్చేసరికి ఒక్క బస్తా కూడా రాకపోవడంతో నిరాశతో వెనుతిరగాల్సి పరిస్థితి ఏర్పడింది. దీంతో తల్లిదండ్రులకు ఫోన్ చేసి యూరియా దొరకలేదని, తాను స్కూలుకు వెళ్తున్నానని చెప్పి ఆలస్యంగా బడికి వెళ్ళాడు. కాగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. సహకార సంఘాలు, ఆగ్రో కేంద్రాల వద్ద తెల్లవారుజామున నుంచే బారులు తీరుతున్నారు. త్రిపురారం, సాలిగౌరారం పిఏసిఎస్ వద్ద రైతులు యూరియా కోసం పెద్ద సంఖ్యలో నిరీక్షిస్తున్నారు. సాలిగౌరారం వద్ద క్యూలైన్లో ఆధార్ కార్డులు, చెప్పులు ఉంచారు. ఇక సూర్యాపేట జిల్లా అనంతగిరిలో ఉదయం 5 గంటల నుంచే రైతులు క్యూలైన్లో కట్టారు. యూరియా కోసం రైతుల ఇక్కట్లు. త్రిపురారం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ఆదివారం సాయంత్రమే యూరియా వచ్చిందని తెలియడంతో సోమవారం తెల్లవారుజామున నుంచే బారులు తీరిన రైతులు. నార్కెట్పల్లి మండలంలోని ఎల్లారెడ్డిగూడెం రైతు వేదిక వద్ద యూరియా కోసం పొద్దున 5 గంటల నుంచి బారులు తీరిన రైతన్నలు. మిర్యాలగూడ మండలం అలగడప సొసైటీలో యూరియా కోసం లైన్లో చెప్పులు పెట్టిన రైతులు. యాదాద్రి భువనగిరి అడ్డగూడూరులో సింగిల్ విండో కార్యాలయం వద్ద యూరియా కోసం బారులు తీరిన అన్నదాతలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.